ఓం శాంతి. జూన్ 29వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, శరీర సహితంగా ఏవేవి కనిపిస్తున్నాయో అవన్నీ వినాశనమవ్వనున్నాయి. ఆత్మలైన మీరిప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళాలి. అందువలన ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోండి. ప్రశ్న: పిల్లలైన మీరు అందరికీ ఏ మాటల ద్వారా తండ్రి సందేశాన్ని వినిపించవచ్చు? జవాబు: అందరికీ వినిపించండి. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వమునిచ్చేందుకు వచ్చారు. ఇప్పుడు హద్దు వారసత్వ సమయం పూర్తయింది, అనగా భక్తి పూర్తయింది. ఇప్పుడు రావణరాజ్యము సమాప్తమవుతుంది. మిమ్మల్ని రావణుని పంచవికారాల జైలు నుండి విడిపించేందుకు తండ్రి వచ్చారు. ఇది పురుషోత్తమ సంగమ యుగము. ఇందులో మీరు పురుషార్థం చేసి దైవీ గుణాలు గలవారిగా అవ్వాలి. కేవలం పురుషోత్తమ సంగమయుగాన్ని అర్థం చేసుకున్నా మీ స్థితి శ్రేష్టంగా అవ్వగలదు. ఓం శాంతి. ఇప్పుడు ఆత్మిక పిల్లలు ఏం చేస్తున్నారు? అవ్యభిచారీ స్మృతిలో కూర్చొని ఉన్నారు. ఒకటి అవ్యభిచారీ స్మృతి, రెండవది వ్యభిచారీ స్మృతి. అవ్యభిచారీ స్మృతి లేక అవ్యభిచారీ భక్తి ప్రారంభమైనప్పుడు అందరూ శివుణ్ణే పూజిస్తారు. అత్యంత శ్రేష్టమైన భగవంతుడు వారే. వారు తండ్రే కాక శిక్షకుడు కూడా. వారు చదివిస్తారు. ఏం చదివిస్తారు? మనుషుల నుండి దేవతలుగా చేస్తారు. దేవతల నుండి మనుషులుగా అయ్యేందుకు పిల్లలైన మీకు 84 జన్మలు పట్టాయి. మానవుల నుండి దేవతలుగా అయ్యేందుకు ఒక్క సెకండు పడుతుంది. మేము తండ్రి స్మృతిలో కూర్చొని ఉన్నామని పిల్లలకు తెలుసు. వీరు మన టీచరే కాక సద్గురువు కూడా అయ్యారు. ఒక్కరి స్మృతిలోనే ఉండమని యోగము నేర్పిస్తారు. వారు స్వయంగా చెప్తున్నారు, ఓ ఆత్మల్లారా, ఓ పిల్లల్లారా, దేహ సర్వసంబంధాలను వదలండి. ఇప్పుడు వాపస్ తిరిగి వెళ్ళాలి.
ఈ పాత ప్రపంచము పరివర్తన చెందుతూ ఉంది. ఇప్పుడిక ఇచ్చట ఉండేది లేదు. పాత ప్రపంచము వినాశనము కొరకే ఈ ఫిరంగులు మొదలైనవి మారణాయుధాలు తయారయ్యాయి. ప్రాకృతిక వైపరీత్యాలు కూడా సహకరిస్తాయి. వినాశనమైతే తప్పకుండా జరుగుతుంది. మీరు పురుషోత్తమ సంగమయుగములో ఉన్నారు. ఇది ఆత్మకు తెలుసు. ఇప్పుడు మనము తిరిగి వెళ్తున్నాము. అందువలన ఈ పాత ప్రపంచాన్ని, పాత దేహాన్ని కూడా వదిలేయాలని తండ్రి చెప్తున్నారు. దేహ సహితము ఈ ప్రపంచంలో కనిపించేవన్నీ వినాశనం అవుతాయి. శరీరము కూడా సమాప్తమవుతుంది. ఇప్పుడు ఆత్మలైన మనము ఇంటికి తిరిగి వెళ్ళాలి. తిరిగి ఇంటికి వెళ్లకుండా నూతన ప్రపంచంలోకి రాలేము. ఇప్పుడు మీరు పురుషోత్తములుగా అయ్యేందుకు పురుషార్థము చేస్తున్నారు. ఈ దేవతలే పురుషోత్తములు. అత్యంత శ్రేష్టమైన వారు నిరాకార తండ్రి. తర్వాత మానవ సృష్టిలోకి వస్తే అందులో ఉన్నతమైన వారు దేవతలు. వారు కూడా మానవులే, కానీ దైవీ గుణాలు గలవారు. వారే మళ్ళీ ఆసురీ గుణాలు గలవారిగా అవుతారు. ఇప్పుడు మళ్ళీ ఆసురీ గుణాల నుండి దైవీ గుణాలలోకి వెళ్లాల్సి ఉంటుంది. సత్యయుగములోకి వెళ్ళవలసి ఉంటుంది. ఎవరు వెళ్ళాలి? పిల్లలైనా మీరు వెళ్ళాలి. మీరు చదువుతున్నారు, ఇతరులను కూడా చదివిస్తారు. మీరు కేవలం తండ్రి సందేశాన్ని ఇవ్వాలి. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వమునిచ్చేందుకు వచ్చారు. ఇప్పుడు హద్దు వారసత్వము సమాప్తమవుతుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మానవులందరూ పంచవికారాల రూపీ రావణుని జైలులో ఉన్నారు. అందరూ దుఃఖాన్నే అనుభవిస్తున్నారు. ఎండిపోయిన రొట్టెలు లభిస్తాయి. తండ్రి వచ్చి అందరినీ రావణుని జైలు నుండి విడిపించి సదా సుఖీలుగా చేస్తారు. తండ్రి తప్ప మరెవ్వరూ మానవులను దేవతలుగా చేయలేరు. మానవుల నుండి దేవతలుగా అయ్యేందుకు మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇప్పుడిది కలియుగము. ఇప్పుడు ఎన్నో ధర్మాలు తయారైనాయి. స్వయం తండ్రి కూర్చొని పిల్లలైన మీకు రచయిత రచనల పరిచయాన్ని ఇస్తారు. మీరు కేవలం ఈశ్వర, పరమాత్మ అని అనేవారు. వారే తండ్రి, టీచరు, గురువు కూడా అని ఇంతకు ముందు మీకు తెలియదు.
వారినే సద్గురువు అకాలమూర్తి అని కూడా అంటారు. మిమ్మల్ని జీవాత్మలని అంటారు. ఆ అకాలమూర్తి అయిన తండ్రి ఈ శరీరమనే సింహాసనంపై కూర్చొని ఉన్నారు. వారు జన్మలను తీసుకోరు. ఆ అకాలమూర్తి అయిన తండ్రి ఇలా అర్థం చేయిస్తున్నారు, నాకంటూ నా సొంత శరీరం, సొంత రథము లేదు. నేను పిల్లలైన మిమ్మల్ని పావనంగా ఎలా చెయ్యాలి? నాకు రథమైతే కావాలి కదా. అకాలమూర్తికి కూడా సింహాసనం కావాలి. అకాల సింహాసనము మానవులకే ఉంటుంది, మరి వేటికి ఉండదు. మీ అందరికీ సింహాసనం కావాలి. అకాలమూర్తి అయిన ఆత్మ ఇక్కడ విరాజమానమై ఉంది. వారు అందరికీ తండ్రి. వారిని మహాకాలుడని అంటారు. వారు పునర్జన్మలలోకి రారు. ఆత్మలైన మీరు పునర్జన్మలను తీసుకుంటారు. నేను కల్పములో సంగమయుగములో వస్తాను. భక్తిని రాత్రి అని, జ్ఞానమును పగలు అని అంటారు. ఇది పక్కాగా గుర్తుంచుకోండి. ముఖ్యమైన విషయాలు రెండు, అల్ఫ్ మరియు బే, తండ్రి మరియు సామ్రాజ్యం. తండ్రి వచ్చి సామ్రాజ్యాన్ని ఇస్తారు. చక్రవర్తి పదవి కొరకు చదివిస్తారు. అందుకే దీనిని పాఠశాల అని కూడా అంటారు. భగవానువాచ, భగవంతుడు నిరాకారుడు. వారికి పాత్ర కూడా ఉండాలి కదా. వారు అత్యంత ఉన్నతమైన భగవంతుడు. అందరూ వారినే స్మృతి చేస్తారు. తండ్రి చెప్తున్నారు, భక్తి మార్గంలో స్మృతి చేయని మనిషి ఎవ్వరూ ఉండరు. ఓ భగవంతుడా, ఓ ముక్తిదాత, ఓ గాడ్ ఫాదర్ అని అందరూ హృదయపూర్వకంగా పిలుస్తారు. ఎందుకంటే వారు ఆత్మలందరికీ తండ్రి. వారు తప్పకుండా అనంతమైన సుఖాన్నే ఇస్తారు. హద్దు తండ్రి హద్దు సుఖాన్ని ఇస్తాడు. ఈ విషయం ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడు తండ్రి వచ్చి చెప్తున్నారు, పిల్లలు ఇతర సాంగత్యాలన్నీ వదలి తండ్రి అయిన నన్నొక్కరినే స్మృతి చేయండి.
దేవీ దేవతలైన మీరు నూతన ప్రపంచంలో ఉంటారని కూడా తండ్రే తెలిపించారు. అక్కడ అపారమైన సుఖముంటుంది. ఆ సుఖాలకు అంత్యము లేదు. నూతన గృహములో సదా సుఖమే ఉంటుంది. పాత ఇంట్లో దుఃఖముంటుంది. అందుకే తండ్రి పిల్లలకు కొత్త ఇంటిని కట్టిస్తారు. పిల్లల బుద్ధి యోగము కొత్త ఇంటి వైపుకి వెళ్తుంది. ఇది హద్దులోని మాట. ఇప్పుడు అనంతమైన తండ్రి నూతన ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. పాత ప్రపంచంలో చూసేదంతా శ్మశాన వాటికగా అవుతుంది. ఇప్పుడు ఫరిష్తాన్ స్థాపన అవుతూ ఉంది. మీరు సంగమయుగములో ఉన్నారు. మీరు కలియుగము వైపు కూడా చూడగలరు, అలాగే సత్యయుగము వైపు కూడా చూడగలరు. మీరు సంగమయుగములో సాక్షిగా ఉంటూ చూస్తారు. ప్రదర్శిని లేక మ్యూజియంలోకి ఎవరైనా వస్తే అక్కడ కూడా మీరు వచ్చిన వారిని సంగమయుగము చిత్రము వద్ద నిల్చోబెట్టండి. ఈ వైపు కలియుగము, ఆ వైపు సత్యయుగము, మనము మధ్యలో ఉన్నామని చెప్పండి. తండ్రి నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. అక్కడ మనుషులు చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఇతర ధర్మస్థులెవరూ అక్కడికి రారు. మొట్టమొదట మీరు మాత్రమే వస్తారు. ఇప్పుడు మీరు స్వర్గంలోకి వెళ్లేందుకు పురుషార్థము చేస్తున్నారు. పావనంగా అయ్యేందుకే నన్ను ఓ బాబా మమ్మల్ని పావనంగా చేసి పావన ప్రపంచానికి తీసుకెళ్ళండని పిలిచారు. శాంతిధామానికి తీసుకెళ్లమని అడగరు. పరంధామాన్ని స్వీట్ హోమ్ అని అంటారు. ఇప్పుడు మనము ఇంటికి వెళ్ళాలి. దానిని ముక్తిధామమని అంటారు. దాని కొరకే సన్యాసులు మొదలైన వారు శిక్షణనిస్తారు. వారు సుఖధామపు జ్ఞానాన్ని ఇవ్వలేరు. వారు నివృత్తి మార్గానికి చెందినవారు. ఏ ఏ ధర్మాల వారు ఎప్పుడెప్పుడు వస్తారో పిల్లలైన మీకు అర్థం చేయించబడింది. మనుష్య సృష్టిరూపీ వృక్షములో మీదే మొట్టమొదటి పునాది. బీజమును వృక్షపతి అని అంటారు. తండ్రి అంటున్నారు, నేను వృక్షపతిని, పైన నివసిస్తాను. ఎప్పుడైతే వృక్షము పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంటుందో అప్పుడు దేవతా ధర్మాన్ని స్థాపన చేసేందుకు నేను వస్తాను.
వటవృక్షము చాలా అద్భుతమైనది. పునాది లేకుండా మిగిలిన వృక్షమంతా నిలబడి ఉంది. ఈ బేహద్ వృక్షములో కూడా ఆది సనాతన దేవీ దేవతా ధర్మము లేనే లేదు. మిగిలిన ధర్మాలన్నీ ఉన్నాయి. మీరు మూలవతన వాసులుగా ఉండేవారు. పాత్ర చేసేందుకు ఇక్కడకు వచ్చారు. పిల్లలైన మీరు ఆల్రౌండ్ పాత్రను చేసేవారు. కనుక ఎక్కువలో ఎక్కువ 84 జన్మలను, తక్కువలో తక్కువ ఒక్క జన్మను తీసుకుంటారు. కానీ మానవులు 84 లక్షల జన్మలని అనేస్తారు. అవి కూడా ఎవరికి ఉంటాయో అర్థం చేసుకోలేరు. తండ్రి వచ్చి పిల్లలైన మీరు 84 జన్మలను తీసుకుంటారని అర్థం చేయించారు. మొట్టమొదట నా నుండి దూరమైన వారు మీరే. మొట్టమొదట సత్యయుగంలో దేవీ దేవతలే ఉంటారు. వారి ఆత్మలు ఇక్కడ పాత్ర చేయునప్పుడు మిగిలిన ఆత్మలన్నీ ఎక్కడకు వెళ్తాయి? శాంతిధామంలో ఉంటాయని కూడా మీకు తెలుసు. కావున శాంతిధామము వేరు కదా. పోతే ప్రపంచమంటే ఇదే. ఇక్కడే పాత్ర చేస్తారు. నూతన ప్రపంచంలో సుఖప్రదమైన పాత్ర, పాత ప్రపంచంలో దుఃఖభరితమైన పాత్ర అభినయించవలసి ఉంటుంది. ఇది సుఖదుఖాల ఆట. అది రామరాజ్యం. సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో ఈ ప్రపంచంలో ఎవ్వరికీ తెలీదు. వారికి రచయిత రచనల ఆది మధ్యాంతాల జ్ఞానము గురించి తెలీదు. జ్ఞానసాగరులని ఒక్క తండ్రినే అంటారు. రచయిత రచనల ఆది మధ్యాంతాల జ్ఞానము ఏ శాస్త్రాలలోనూ లేదు. మీకు నేను దానిని వినిపిస్తున్నాను. మళ్ళీ ఈ జ్ఞానము ప్రాయఃలోపమైపోతుంది. సత్యయుగంలో ఈ జ్ఞానము ఉండదు. భారతదేశపు ప్రాచీన సహజ రాజయోగము మహిమ చేయబడింది. గీతలో కూడా రాజయోగమనే మాట వస్తుంది. తండ్రి మీకు రాజయోగము నేర్పించి రాజ్య వారసత్వమునిస్తారు. రచన ద్వారా వారసత్వము లభించదు. వారసత్వము రచయిత అయిన ఒక్క తండ్రి ద్వారా మాత్రమే లభిస్తుంది.
ప్రతి మానవుడు రచయితయే, పిల్లలను రచిస్తాడు. అతడు హద్దు బ్రహ్మ, ఇతడు అనంతమైన బ్రహ్మ. వారు నిరాకార ఆత్మల తండ్రి, ఇతడు లౌకిక తండ్రి. అలాగే ఇతడు ప్రజాపిత. ప్రజాపిత ఎప్పుడు ఉండాలి? సత్యయుగంలోనా? కాదు, పురుషోత్తమ సంగమయుగంలో ఉండాలి. మనుషులకు సత్యయుగము ఎప్పుడు ఉంటుందో కూడా తెలీదు. వారు సత్యయుగము, కలియుగము మొదలైన యుగాలను లక్షల సంవత్సరాలని రాసేశారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఒక్క యుగము అంటే 1250 సంవత్సరాలు. 84 జన్మలకు కూడా లెక్క కావాలి కదా. మెటికలు మనమెలా దిగుతామో లెక్క ఉండాలి కదా. మొట్టమొదట పునాదిలో ఉండేవారు దేవీ దేవతలు. వారి తర్వాత ఇస్లాములు, బౌద్ధులు వస్తారు. ఆ తండ్రి మనకు వృక్ష రహస్యము కూడా తెలిపించారు. తండ్రి తప్ప వేరెవ్వరూ నేర్పించలేరు. ఈ చిత్రాలు మొదలైన వాటిని ఎలా తయారు చేశారు, మీకు ఎవరు నేర్పించారు అని అడుగుతారు. బాబా మాకు ధ్యానంలో చూపించారు, తర్వాత మేమే ఇక్కడ తయారు చేశామని చెప్పండి. ఆ తండ్రే ఈ రథములో వచ్చి మేము తయారు చేసిన చిత్రాలను సరిదిద్దేందుకు సలహానిస్తారు. ఆయనే స్వయంగా సరిదిద్దుతారని వారికి చెప్పండి. కృష్ణుణ్ణి శ్యామసుందరుడని అంటారు. కానీ అతణ్ణి ఎందుకలా అంటారో కూడా మనుషులకు తెలీదు. ఇతడు వైకుంఠానికి అధికారిగా ఉన్నప్పుడు తెల్లగా పవిత్రంగా ఉండేవాడు. తర్వాత గొల్లపిల్లవానిగా నల్లగా అపవిత్రంగా అయ్యాడు. అందుకే వారిని శ్యామసుందరుడని అంటారు. మొదట వచ్చేది అతడే. తతత్వం. ఈ లక్ష్మీనారాయణల రాజ్యము నడుస్తుంది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని ఎవరు స్థాపించారు? ఇది కూడా ఎవ్వరికీ తెలీదు. భారతదేశాన్నే మరిచి హిందూ దేశంలో నివసించు హిందువులమని చెప్పుకుంటున్నారు. నేను భారతదేశంలోనే వస్తాను. భారతదేశంలో దేవతల రాజ్యం ఉండేది. అది ఇప్పుడు ప్రాయఃలోపమైపోయింది. నేను మళ్ళీ స్థాపన చేసేందుకు వస్తాను.
మొట్టమొదటిది ఆది సనాతన దేవీ దేవతా ధర్మము. ఈ వృక్షము వృద్ధి చెందుతూ ఉంటుంది. కొత్త కొత్త ఆకులు, మఠాలు, మార్గాలు తర్వాత వస్తాయి. వాటికి కూడా శోభ ఉంటుంది. చివర్లో వృక్షమంతా శిథిలావస్థకు వచ్చినప్పుడు నేను మళ్ళీ వస్తాను. యథా యదా హి ధర్మస్య. ఆత్మకు స్వయాన్ని గూర్చి కూడా తెలీదు, అలాగే తండ్రిని గురించి కూడా తెలీదు. స్వయాన్ని కూడా నిందించుకుంటారు, తండ్రిని దేవతలను కూడా నిందిస్తూ ఉంటారు. తమో ప్రధానంగా బుద్ధిహీనులుగా అయినప్పుడు నేను వస్తాను. పతిత ప్రపంచంలోనే రావలసి వస్తుంది. వీరు మనుషులకు ప్రాణదానము చేస్తారు, అనగా మనుషుల నుండి దేవతలుగా చేస్తారు. అన్ని దుఃఖాల నుండి అర్ధకల్పము వరకు దూరం చేస్తారు. వందే మాతరమని గాయనము కూడా ఉంది కదా. అలా ఏ మాతలకు వందనం చేస్తారు? మీరే ఆ మాతలు. ఈ సృష్టి అంతటినీ స్వర్గంగా చేస్తారు. భలే పురుషులు కూడా ఉన్నారు, కానీ మెజారిటీ మాతలదే. అందుకే తండ్రి మాతలను మహిమ చేస్తారు. తండ్రి వచ్చి మిమ్మల్ని ఇంత మహిమకు యోగ్యులుగా చేస్తారు. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, అపారమైన సుఖాల ప్రపంచంలోకి వెళ్లేందుకు సంగమ యుగంలో నిల్చోవాలి. సాక్షిగా ఉంటూ అన్నీ చూస్తూ బుద్ధియోగాన్ని నూతన ప్రపంచంతో జోడించాలి. బుద్ధిలో ఇప్పుడు మనము తిరిగి ఇంటికి వెళ్తున్నామని ఉండాలి. రెండో పాయింట్, అందరికీ ప్రాణదానం ఇవ్వాలి. మానవుల నుండి దేవతలుగా తయారు చేసే సేవను చెయ్యాలి. అనంతమైన తండ్రి ద్వారా చదువుకొని ఇతరులను చదివించాలి. దైవీ గుణాలను ధారణ చెయ్యాలి, చేయించాలి. వరదానము: శ్రేష్ఠ సమయమనుసారము సదా శ్రేష్ఠ కర్మలను చేస్తూ వాహ్ వాహ్ యొక్క పాటలు పాడే భాగ్యశాలి ఆత్మా భవ.
వివరణ: ఈ శ్రేష్ఠ సమయంలో సదా శ్రేష్ఠ కర్మలను చేస్తూ వాహ్ వాహ్ యొక్క పాటలు మనసులో పాడుకుంటూ ఉండండి. వాహ్ నా శ్రేష్ఠ కర్మలు లేక వాహ్ శ్రేష్ఠ కర్మలను నేర్పించే బాబా, ఇలా సదా వాహ్ వాహ్ యొక్క పాటలను పాడండి. ఎప్పుడు పొరపాటున కూడా దుఃఖము యొక్క దృశ్యాలు చూస్తున్నా అయ్యో అనే శబ్దము రాకూడదు. వాహ్ డ్రామా వాహ్, వాహ్ బాబా వాహ్. ఏదైతే స్వప్నములో కూడా లేదో ఆ భాగ్యము ఇంట్లో కూర్చొని ఉండే లభించింది. ఈ భాగ్యం యొక్క నషాలో ఉండండి. స్లోగన్: మనసును బుద్ధిని శక్తిశాలిగా చేసుకుంటే ఎటువంటి అలజడిలోనైనా అచల్ అడోల్గా ఉంటారు. ఓం శాంతి.